అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మేమైతే ఇక సంక్రాంతి పండుగకి అయితే ఊరొచ్చేసినాము. ఎంత దూరం వెళ్ళినా, ఎన్ని రాష్ట్రాలు తిరిగినా, ఎన్ని దేశాలు తిరిగినా ఊరికి మాత్రం పండుగ టైంలో ఖచ్చితంగా ఊళ్ళో ఉండాల్సిందే. మేము కూడా అలా ఇక పండుగ రోజైతే భోగి పండుగ రోజైతే వచ్చేసినాము. వచ్చిన తర్వాత సంక్రాంతి పండుగ రోజు ఇలా అందంగా ముగ్గు అయితే వేసేసిన. ముగ్గు వేసేసి మంచిగా కలర్స్ వేసేసి గొబ్బెమ్మలు అయితే పెట్టేసిన. పండుగ రోజు అయితే ఫస్ట్ పని అయితే ఇదైతే కంప్లీట్ చేసుకోవాలి. ఇది తర్వాతనే ఏ పని అయినా. ఇక నేనైతే చూడండి మంచి కలర్స్ అయితే పట్టుకొచ్చి మంచి ముగ్గు వేసి ఇక కలర్స్ వేసేసరికి ముగ్గు చూడండి ఎంత అందంగా ఉందో. అసలు అయితే వాకిట్లో ముగ్గు అయితే భలే అందంగా కుదిరింది ఈసారి అయితే. ఎంతో చిన్నగా వెయ్యాలని అనుకున్నా కానీ వేసిన కొద్దీ ఇంకా పెద్దగా ఇంకా పెద్దగా అని పెద్ద ముగ్గు అయితే వేసేసిన. దాంతోపాటు మా అమ్ములైతే మంచిగా అయితే నాకైతే సాయం కలర్ నింపుతుంది. మా అమ్ములైతే సగం సాయం చేసినందుకు ఈ ముగ్గు అయితే తొందరగా అయితే రెడీ అయిపోయింది. ఈ ముగ్గు తొందరగా రెడీ అయిపోయినాక ఇక ఇంట్లో పూజ చేసుకొని కొన్ని పిండి వంటలు అయితే చేసుకుందాము. ఇక క్యాంటీన్ పెట్టినప్పటి సంది కొంచెం పండుగలు చేసుకోవాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే క్యాంటీన్లో మేమే వంటలు చేసుకోవాలి కాబట్టి, కర్రీ పాయింట్లో వంటలు చేసుకోవాలి కాబట్టి ఇక్కడ వచ్చి వాకిలి చిమ్ముకొని ఇల్లు సదిరేసరికి అక్కడ పని ఇక్కడ పని చాలా ఎక్కువ అయిపోతుంది నాకైతే. ఇక ఊళ్ళో వచ్చేసరికి ఊళ్ళో అయితే హడావిడి చాలానే బాగుంది, పండుగ వాతావరణము. చూడండి నిజంగా అండి, ఎవరి ఊరు అయితే వాళ్ళకే నచ్చుతుంది అబ్బా. పల్లెటూరు వాతావరణం అయితే ఇంకా చాలా నచ్చుతుంది. సిటీలో ఉండి ఉండి పల్లెటూరుకి వచ్చేసరికి అదో ప్రశాంతంగా అనిపిస్తుంది. అందులోనూ మన ఇంట్లో మనం ఉంటే ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు కూడానే అలా అనిపిస్తుంది. అందుకని పండుగ రోజు 3 రోజులు అయితే సెలవు పెట్టేసిన మా క్యాంటీన్కి అయితే. ఇక 3 రోజులు సెలవు పెట్టిన తర్వాత ఇంట్లో పండుగ పనులన్నీ చకాచకా అయితే చేసేసుకుందామని ఇలా మంచిగా అయితే చేసేసుకున్నా. చూడండి నేను పెట్టిన చెట్లు అయితే కొన్ని వరకు అయితే ఖరాబ్ అయిపోయినాయి. కొన్ని చెట్లు అయితే అక్కడక్కడ పూత పూసి కాయలు అయితే కాసేసినాయి. అందులోనూ మా ఉసిరి చెట్టు అయితే ఇంకా సూపర్గా కాయలు అయితే కాసేసింది. దీని కాయలు అయితే ఒకసారి చట్నీ పెట్టినాము, టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరింది. దీని కాయ కూడా భలే టేస్ట్ ఉంది, పుల్ల పుల్లగా తీయ తీయగా. ఈ కాయ బాగా పండినాక తింటే ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. చిన్నగా ఉన్నప్పుడైతే ఈ కాయల కోసం అయితే మేమైతే మస్తు వెతికేది. మరి ఇప్పుడైతే మా ఇంట్లోనే నేను పెట్టిన చెట్టుకు ఇలా గుత్తులు గుత్తులు కాస్తుంది. ఎంత బాగుంటుంది మనం పెట్టిన చెట్టు ఇలా కాసినప్పుడు, ఆ తృప్తే వేరబ్బా. నిజంగా అండి ఎంత బాగుందో ఈ చెట్టు చూస్తుంటే. ఇక మొత్తానికైతే పండుగ వాతావరణం అయితే ఇలా గడిచిపోతుంది చూడండి. ఇక మొత్తం మీద అయితే ఇలా ముగ్గులు వేసిన తర్వాత ఇక పిండి వంటలు చేసుకొని ఎంచక్క అయితే తినేద్దాము. ఫస్ట్ ఉదయము ఇలా ముగ్గులు కానిచ్చిన తర్వాత ఏ పనైనా చేసుకోవాలనిపిస్తుంది. పెద్ద పని అంటే ముగ్గే. ఫస్ట్ వాకిట్లో ముగ్గు. సంక్రాంతి పండుగ అంటే కలర్స్ వేసి ముందు వాకిట్లో ముగ్గు వేస్తేనే అదో తృప్తి పండుగ రోజు. ఇక మొత్తం మీద అయితే మా మామిడి చెట్టు కూడా భలే పూసిందండి ఈసారి అయితే. చెట్టు నిండా పూసేసింది. మరి మీకు నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి.